హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ ఎఫ్ఎం తెలుగు స్టోరీస్కి స్వాగతం. అచలకీల ఇరవై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అది సరే, బోరు వేస్తే అప్పులు తీరుతాయి అంటున్నావు కదా, మరి అత్తమ్మ ఎందుకు ఒప్పుకోవడం లేదు అని అడిగింది అమల. అది నీకు చెప్పినా అర్థం కాదులే, దాన్ని చాదస్తం అంటారు. వాళ్ళ మాట మనం వినాలి కానీ మన మాట వాళ్ళు వినరు. అది వదిలే, మీ నాన్నను డబ్బులు అడుగుతావా అమ్ము అంటూ ప్రేమగా అడిగాడు అశోక్. అమల కాదనలేకపోయింది. మరుసటి రోజే అశోక్ సహాయంతో అత్తను ఒప్పించి ఒంటరిగా పుట్టింటికి వెళ్ళింది. కలమ్మకు విషయం చెప్పి తల్లి ద్వారా తండ్రి దగ్గర డబ్బులు తీసుకుంది. ఇలా అయినా అమల కష్టాలు గట్టెక్కితే చాలు అనుకున్నాడు బాలయ్య. అందుకే అతను కూడా అభ్యంతరం చెప్పలేదు. నాలుగు రోజులు తల్లితో ఉండి ఊరికి బయలుదేరింది అమల. ఇంటికి వెళ్ళేసరికి ఇంటి నిండా చిన్న ఆడపడుచు విమల కుటుంబం. ఆమె, ఆమె భర్త మల్లేష్, వారి పిల్లలు రాధ, రాణి, యమున, రాజు అందరూ కట్టగట్టుకుని ఉన్నారు. అందరూ చుట్టపు చూపుగా వచ్చారేమో అనుకుని నవ్వుతూ పలికలి పలకరించి పలకరించింది అమల. విమల పెద్ద కూతురు రాధ అమల కంటే కూడా వయసులో పెద్దది. పెళ్లి సంబంధాలు చూస్తున్నారు రాధకి. అందరితో పరక పలకరింపులు అయ్యాక అశోక్ కోసం చూసింది అమల. అమల చూపును గమనించిన రాధ, మామయ్య పెరట్లో ఉన్నాడు అని చెప్పింది. బ్యాగ్ లోపల పెడదామని వెళ్ళిన అమలకు అక్కడ మల్లేష్ వాళ్ళ పిల్లలు రూమ్ మొత్తం ఆక్రమించడం కనిపించింది. మొత్తం వచ్చేశారు అన్నట్లుగా వారి సామాను, బట్టలు, ఇంట్లో మనుషులు ఎక్కడ సందు కనిపించడం లేదు. అసలు ఇంత సామాను, బట్టలు ఎందుకు తీసుకువచ్చారో అని అనుమానం కలిగింది అమలకు. కానీ అక్కడ ఎవరినీ అడిగే సాహసం చేయలేదు. బ్యాగ్ అక్కడే పెట్టేసి పెరట్లోని భర్తను కలవడానికి వెళ్ళింది అమల. అక్కడ అశోక్ కొన్ని చెట్లు కొట్టేసి ఆ ప్రాంతం అంతా శుభ్రం చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు అని అడిగింది అమల. అమల గొంతు వినగానే అమల వైపుకు తిరిగి, అరే అమ్ము, ఎప్పుడు వచ్చావు అంటూ తలకు ఉన్న కండువా తీసి దానితో మొహం తుడుచుకుంటూ అమల దగ్గరకు వచ్చాడు అశోక్.
నేను ఇప్పుడే వచ్చాను. నువ్వు కనపడప పన కనపడకపోయేసరికి ఇలా వచ్చాను అంటూ మొత్తం పరిశీలిస్తోంది అమల. పక్కనే కొన్ని పెద్ద పెద్ద కర్రలు, జమ్మి అన్నీ అక్కడ వేసి ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే ఏదో పాక వేస్తున్నాడు అశోక్ అని అనుకుంది అమల. డబ్బు తెచ్చావా అంటూ ఆతృత ఆపుకోలేక అడిగాడు అశోక్. హా తెచ్చాను. నువ్వు పాతిక అడిగితే నాన్న ఎందుకైనా మంచిదని ముప్పై వేలు ఇచ్చి పంపాడు అని చెప్పింది అమల. అసలు ఇస్తారో లేదో అనుకుంటే అడిగిన దానికంటే ఎక్కువ ఇచ్చారా? ఛ, ముందే కొంచెం ఎక్కువ అడిగుంటే బాగుండేది అని మనసులో ఆలోచిస్తున్నాడు అశోక్. ఏంటి ఆలోచిస్తున్నావు? అయినా ఒక పాక ఉందిగా పశువులకు, మళ్ళీ ఇంకొకటి ఎందుకు వేయాలని చూస్తున్నావు అని అడిగింది అమల. పశువులకు కాదు, మనకు వేస్తున్నా అని అన్నాడు అశోక్. ఏంటి మనకా? మనకు మన గది ఉందిగా అడిగింది అమల. కానీ విషయం చూచాయగా అర్థమవుతోంది అమలకు. అక్కడ అమల బయటకు వెళ్ళడం ఆలస్యం ఏం తెచ్చిందా అని బ్యాగ్ మొత్తం సర్దుతూ ఉన్నారు కాంతమ్మ, విమల. అందులో కలమ్మ చేసి పెట్టిన పిండి వంటలు తీసి తింటున్నారు పిల్లలు నలుగురు కూడా. ఇంకా సర్దుతున్న విమలకు బట్టల కింద అడుగున డబ్బులు కనిపించాయి. వాటిని వెంటనే కాంతమ్మకు చూపించింది విమల. వాటిని చూసిన వెంటనే ఆశ పుట్టింది తల్లి కూతుర్లకు డబ్బు మీద. మొత్తం తీస్తే మళ్ళీ అనుమానం వస్తుంది అని డబ్బు లెక్కపెట్టి పదివేలు తీసి దాచి మిగిలిన ఇరవై అందులో పెట్టేశారు యథావిధిగా. అక్కడ అశోక్, ఇక నుండి మన గదిలో బావ ఉంటాడు. ఇంటి అల్లుడిని పాకలో పడుకోబెట్టలేం కదా అని అన్నాడు అమలతో. అందుకని రెండు రోజులు చుట్టపు చూపుగా వచ్చిపోయే వాళ్ళ కోసం మనం పాకలో ఉండాలా? మనం కూడా ఈ రెండు రోజులు సర్దుకుంటే పాయే అని అంది అమల. ఎవరు చెప్పారు నీకు వాళ్ళు రెండు రోజులు రోజుల్లో వెళ్తారని? నువ్వు వెళ్ళిన రోజే వచ్చారు వాళ్ళు. ఇక మీద ఇక్కడే ఉండబోతున్నారు. అందుకే మనిద్దరి కోసం ఇక్కడ చిన్న గుడికె గుడిసె వేస్తున్నాను. ఇది కేవలం పడుకోవడానికే, అందరికీ వంట అక్కడే ఇంకా అని చెప్పి అమలకు ఇక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అశోక్.
మొత్తం ఇక్కడే ఉంటారా? మేము నలుగురం, వాళ్ళు ఆరుగురు, మొత్తం పది మందికి ఇప్పటి నుండి నేను వంట చేయాలా? అనుకోగానే గుండెల్లో పిడుగుపడింది అమలకు. ఇన్నాళ్ళు నలుగురికే కింద మీద పడింది అమల. అలాంటిది ఇక మీద ప్రతి పూట పది మంది అనుకుని లోపలికి వెళ్ళింది. ఆ రెండు రోజులు అది ఒక ఇల్లులా కాక సంతలా కనిపించింది అమలకు. కానీ ఆడపడుచు కంట కన్నీరు ఇంటికి మంచిది కాదు అని వాళ్ళ అమ్మ కలమ్మ కూడా చెప్పడంతో అందరికీ అన్నీ అమరుస్తూ బాగా చూసుకుంటూ ఉంది అమల. కానీ అందరూ ఉండి పడుకోవడానికి కూడా కష్టమయ్యింది. ఏదో మూలన పడుచు ముడుచుకుని పడుకునేది అమల. రెండు రోజులు గడిచిపోయాయి. అశోక్ గుడిసెను తయారు చేశాడు. ఆ రోజు రాత్రి అందులోకి వాళ్ళ బట్టలు మొత్తం సర్దింది అమల. అందరూ పడుకున్నాక డబ్బులు ఇవ్వమని అడిగాడు అశోక్. ఇప్పుడు చీకట్లో ఎందుకు, రేపు ఉదయాన్నే ఇస్తాను అని చెప్పింది అమల. అశోక్ కూడా ఒప్పుకున్నాడు. ఏం లేదు అమ్ము, రేపు బోర్ వేయిస్తాను. నేను ఇంతకు ముందే బోర్ వేసే వాళ్ళతో మాట్లాడి ఉంచాను. ఈ రెండు రోజులు ఇంట్లో పనే సరిపోయింది. ఇక రేపటి నుండి పొలానికి వెళ్ళాలి. అసలే నీకు దూరంగా ఉండి వారం దాటిపోయింది. అందుకే ఆగలేక త్వర త్వరగా ఈ పని కానిచ్చాను అని అన్నాడు అశోక్. అశోక్ మాటలతో అమలకు సిగ్గుగా అనిపించి బుగ్గల్లో రంగు చేరింది. మొహంపై చేతులు ఉంచుకుని అశోక్ గుండెల్లో ఒదిగిపోయింది అమల. గుడిసె అప్పుడే కట్టడంతో కరెంటు సప్లై ఇవ్వడానికి తీరలేదు అశోక్కి. లైట్, ఫ్యాన్ మరుసటి రోజు పెడదాంలే అనుకున్నాడు. ఒక పక్క ఉక్కపోత, దోమలు, ఇది చాలదన్నట్టు పెట్టిన దీపం మధ్యరాత్రిలోపు కొండెక్కింది. కలత నిద్రలో ఉన్న అమల కాలుపై నుండి ఏదో పాకుతున్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసింది అమల. ఒక పాము డోర్ కింది నుండి ఉన్న సందులో నుండి వెళ్ళడం ఆ మసక చీకటిలో కొంచెం కొంచెంగా కనిపించింది అమలకు. వెంటనే పెద్దగా గావుకేక పెడుతూ లేచి కూర్చుంది అమల. ఆ అరుపుకు అశోక్తో పాటు ఇంట్లో అందరూ లేచారు. అమ్మూ ఏమైంది అని అడిగాడు అశోక్ కంగారు పడుతున్న అమలను.
పాము పాము అంటూ నోట్లో నుండి మాట రావడం లేదు అమలకు. అంతలో కాంతమ్మ వచ్చి డోర్ కొట్టింది. వెళ్ళి డోర్ తీశాడు అశోక్. ఏమైందిరా, నువ్వు బాగానే ఉన్నావా? అలా అరిచిందేంటి అది అని అమల వైపుకు చూసింది తను తీసుకువచ్చిన దీపపు వెలుగులో కాంతమ్మ. మొత్తం చెమటతో తడిచిపోయి ఉంది అమల. రాధ ఇచ్చిన మంచినీళ్లు తాగి కొంచెం కుదుటపడింది. అందరూ అమల వైపు చూస్తున్నారు, ఏం జ ఏం చెబుతుందా అని. పాము, పెద్ద పాము అంటూ కంగారుగా చెప్పింది అమల. ఎక్కడ చూశావు అంటూ అడిగింది కాంతమ్మ. నా కాలు మీద నుండి వెళ్ళి తలుపు సందులో నుండి బయటికి వెళ్ళిపోయింది అని చెప్పింది అమల. ఓ, నిన్ను కాటేసిందా అంటూ అడిగింది కాంతమ్మ. కాంతమ్మ గొంతులో వెటకారం ధరించింది. అమల తలదించుకుంది. అమ్మా ఏంటి నువ్వు, తను భయపడుతుంటే అని అన్నాడు అశోక్. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. ఏం జరిగిందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.